కొట్టేవలారా బాబు కాకపోతే ఇంకోటి కొట్టి లోపు కొట్టాలి పేకల ముందు కొట్టినట్టుగా డబ్బులు ఇస్తారు ఊరికే తెగ ఫీల్ అయిపోతున్నాం దాని ఏముంది పేకల ముక్కబడితే అయినా గెలిచుద్ది నువ్వు మధ్యలో మీ ఫ్యామిలీ గురించి చెప్పకే వెళ్ళి సొక్క శాప మొక్క అట్రా ఉల్లిపాయలు నిమ్మశకలు వద్దు మంచి కూడా పంపించు పంపిస్తాంరా ఊరుకుంటే బిల్లు కట్టి కూడా మర్చిపోతాం అది ఎక్కడ మర్చిపోతాను బాబాయ్ అది మర్చిపోతావు కదా డైలీ తాగుతున్నాను మూడేళ్ళ నుంచి తాగుతున్నావు ఒక్కసారి బిల్లు కట్టావా సిగ్గుందా నీకు సిగ్గుంటే డైలీ నీ ఫేస్ ఎందుకు వద్దు సీరియస్ అవ్వద్దు మా అత్త డబ్బులు ఇవ్వగానే ఇచ్చేస్తానని చెప్పాను కదా బాబాయ్ మరి నాకేమిస్తావు నాకు ముందు కట్నం రాగానే కట్నం రాగానే ఇంకా నమ్ముకుంటే ఇదిగో ఇదే పాక ముందు చెనక్కాయలు పట్టుకోవాలి ఇంకా చూడు మర్యాదగా బిల్లు కట్టు లేదా ఉల్లి చుక్క పొడి మళ్ళు మనకి నీకు నాకు జోకులు ఏంటి అప్పటి కాళ్ళు పట్టుకుంటారు తిరిగి అడిగితే కాళ్ళు పట్టేసుకుంటారు అదని ఫీలింగ్ ఫోన్లే కాళ్ళు పట్టుకున్నాడు నిన్ననేవ లాభం రా మా అత్తగారిని గారిని అనాలి నా నోటికాడికి కళ్ళాకెత్తరాళ్ళు చెప్తానని చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా ఇట్స్ అమేజింగ్ ఇంత బాగుంటుంది అనుకోలేదు అందుకే కదా మిమ్మల్ని మా ఊరు తీసుకొచ్చింది నాకు అసలు ఈ ఊరు వదిలిపెట్టుకోవాలంటే నచ్చదు కానీ పార్టీ బిజినెస్ వల్ల పది సంవత్సరాల నుంచి సిటీలో ఉన్న అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి ఈ గోదావరిని పచ్చటి పొలాల్ని అమాయుకు ప్రజలు చూడకుండా ఉంటే నాకు కరెక్ట్గా ఉండదు ఇదిగోండి అదే మాకిష్టం ఓ ఆ జాగ్రత్త రా తీసుకో నేను నగమ్మా ఏంటి విశేషాలు మా కట్టాలు చేర్చే దేవుళ్ళు మీరు వచ్చేసారు కదయ్యా అంతకంటే విశేషాలు ఉంటాయి మన మంత్రి గారు ఉన్నారుగా ఆయన అబ్బాయి మనోహర్ అని అతని భార్య గారు వీళ్ళు మన ఊళ్ళోనే ఉంటారు దగ్గరుండి చూసుకోవాలి ఏంటి మీరు ఇక్కడ కిరీటం లేని మహారాజు అనుకుంటా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అమాయకులండి మంచి మనసు వాళ్ళకి మీరే దేవుళ్ళు అంతే కదా ఏం లేదండి వాళ్ళ కష్ట సుఖాలు నేను చూసుకుంటాను వాళ్ళు నన్ను ఎంతో అభిమానంగా అరే ఆ సామాన్ తీసుకెళ్ళ రూమ్ లో పెట్ట ఆ రూమే కాదు ఈ ఊరు ఊరే సెంట్రల్ ఏసీ ఫ్యాన్ కూడా అవసరం లేదు కిటికీ తెరిస్తే గోదావరి నుంచి చల్లటి గాలి వస్తుంది జస్ట్ ఫీల్ కంఫర్టబుల్ ఇది మీ సొంత ఇల్లు అనుకోండి మరి ఫుడ్ సంగతి ఏంటి ఫుడ్ గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు ఇక్కడ భవాని అని మంచి వంట అమ్మాయి ఉంది ఆవిడ వంట తిన్నారంటే జీవితంలో మర్చిపోతారు ఓకే ఏ నువ్వు వెళ్ళి ఆ భవాన్ని బాగలేదు రాకపోవచ్చ మరి ఎలాగయ్యా వీళ్ళు నాకు చాలా కావాల్సిన వాళ్ళయ్యా జనరల్ గా బయటకు రారు నేను స్వయంగా రమ్మన్నాను కాబట్టి వచ్చారు వీళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలకూడదు నువ్వు వెళ్ళి నేను చెప్పానని చెప్పు అలాగేనయ్యా అమ్మా నాలో ఇంకా పచ్చితనం పోలేదే అప్పుడే నాకు పెళ్లి ఏంటి అన్నాను పెళ్లి చేసుకుంటే పచ్చితనం పోదా అంది పచ్చితనం పోదు కదా అని చేసుకున్నాను మీరు పెళ్లికి స్కూటర్ కొనిస్తా అన్నారని ఇంట్లో పెట్రోల్ గ్రీజు కొనుక్కుని పెట్టుకున్నాను పెళ్లికి కొనిస్తా అన్నయ్య కొనివ్వలేదు ఓకే కనీసం పెళ్లికి ముందు పెళ్లి చూపులప్పుడు కట్నం ఇస్తా అన్నారు కదా అది కూడా ఇవ్వలేదు మీరు అలాగా నాకు ఏమి అర్థమైపోయింది అందుకే నేనే మీకు ఇచ్చేద్దాం అనుకుంటున్నాను మీ అమ్మాయిని ఉంచుకోండి ఏం మాట్లాడరా నేను అల్లుని అనుకున్నారా అడగాడు అనుకున్నారా ఏమన్నా మాంగారా మాట్లాడ నేనేం మాట్లాడినా ఈ ఇంట్లో పెత్తనం అంతా ఆడిదే నేను ఇక్కడ కుక్కతో సమానం మీ సమాన హక్కుల గురించి ఇక్కడ ఎవడో మాట్లాడుకోవట్లేదు నాకు అట్ట డబ్బులు నాకు ఇప్పించమంటున్నాను బావా డబ్బులుంటే ఇవ్వకుండా దాచుకుంటావా ఎందుకు ఆడపిల్లని నడిపిస్తావు అయ్యో బాబు నేను దాన్ని నడిపిస్తున్నానా మీరే మమ్మల్ని నడిపిస్తున్నారు మీరు నిజంగా దాని క్షేమం కోరి అయితే మా పాతికి వెళ్ళి ఎప్పుడో మా మొహాన్ని కొట్టేవాళ్ళు తప్పకుండా ఇస్తాం బాబు ఆడు దానికోసమేగా రాత్రి పగళ్ళు కష్టపడేది ఏంటి డప్పు కొట్టి పాటలు పాడటమా ఇలా అయితే తెల్లారినట్టే లోన్ డబ్బులు రాగానే తెచ్చిస్తాను బావా లోనా బ్యాంక్ ఓనా చిన్నప్పటి నుంచి ఇక్కడ ఎవరు ఊరికే కూర్చోాలా మా ప్రయత్నాలు మేము చేస్తున్నాం మీరు ప్రయత్నం చేస్తే ఎవడెత్తాడా ఎవడన్నా రికమెండేషన్ చేస్తే ఇస్తాడు ఇదంతా నాకు అనవసరం అండి నేను మీ అమ్మాయిని వదిలేస్తున్నాను ఆడపిల్ల పుట్టింట్లో ఉంటే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు మీ గురించి నలుగురే అనుకుంటున్నారు నా గురించి బయట నలభై మంది అనుకుంటున్నారు అక్కడ కిళ్ళి కొట్టాడు సారా కొట్టాడు పతి పనిమన్ లేదవా కట్నం కూడా తెచ్చుకోలేని సవడం అనుకుంటున్నారు మీ అమ్మాయిని మీరే ఉంచుకోండి ఈసారి మాట్లాడా రాదు బ్యాంక్ మేనేజర్ కాళ్ళు పట్టుకునైనా మీ బావా వెళ్ళిపోయాడు నువ్వు ఎవరు కాళ్ళు పట్టుకొని ఎక్కలేసూ అప్పలనాడు ఎవరు వచ్చారు ఆయన ఒక్క మాట అడితే చాలు ఆ డబ్బులు మొత్తం తొందరగా వచ్చి ఏర్పాటు చేస్తారు ఆయన చెప్తే పాతికి వేలు లోన్ ఇస్తారా ఓరి పిచ్చోడా ఆయన చెప్తే పాతికి వేలు ఏంట్రా పాతి లక్షలు ఇస్తారు అయితే వెంటనే వెళ్ళి కలుద్దాం ఈసారి ఆయన స్నేహితులతో వచ్చారు వంట చేయడానికి భవానం ముందు తీసుకురమ్మన్నారు అయ్యో నాకు ఒంట్లో బాగోలేదు మన వాసంతి పని పట్ట లేకుండా ఉందిగా వెళ్ళమనొచ్చుగా వాసంతి పరా ఇంట్లో పనిచేసే కర్మ నాకేం పట్టలేదు

ఈ పెద్ద మనుషులు కోట్లు కోట్లు లోన్ ఇస్తారు వాళ్ళు ఎగ్గొట్టిన పర్వాలేదు కానీ పేదవాళ్ళకి మాత్రం ఇవ్వరు ఇప్పుడేంటి ఈ లోన్ సాయం చేస్తారా లేదా లేదా చెప్పింది ఎక్స్ఎమ్ కదా విని ఊరుకుంటారా రేపే రేపే పంపిస్తున్నాను ఇద్దరిని అవ్వాలి పని అంతే థ్యాంక్ యూ రాజన్న తన లోన్ శాక్షన్ అయింది మీరు మాకు చాలా సాయం చేశారయ్యా ఇందులో నేను చేసింది ఏముంది అసలు ఆ లోన్ ఆపడానికి ఆడేవుడు రూల్స్ ప్రకారం ఆ డబ్బు రావాల్సింది నీకే ఏదో మాట సాయం చేసానంతే ఆ మాట సాయం కూడా ఈ రోజు ఎవరు చేస్తారయ్యా మీ వల్ల వీడి అక్క కాపురం బాగుపడింది నమస్తే మేడం నన్నెలా గుర్తుపట్టావు మీరు వేసుకున్న సెంటు వాసన పీల్చి ఇతని పేరు శ్రీను మన వంట మనిషి ఉందే భవాని ఆమె అబ్బాయి ఓ మీ మదర్ వంట సూపర్ గా చేశారు ఆవిడ వంటే కాదమ్మా వీడి పాట కూడా చాలా బాగుంటుంది ఓ గ్రేట్ ఏం పాటలు పాడుతుంటావు మనసులో అనుకున్నది పాటలా పాడుతుంటాను దేవుడి గురించి ఈ అందమైన ప్రపంచం గురించి నువ్వు ఇవేవి చూడలేవు కదా చినుకులు నేల మీద పడగానే వచ్చే మట్టివాసన బట్టి వర్షం వస్తుందని తెలుసుకుంటాను అలాగే సూర్యుడు చంద్రుడు భూమి ఆకాశం గురించి చిన్నప్పుడు అమ్మ చెప్పింది చెట్లు పూలు వాటి రంగుల గురించి చెల్లెలు చెప్పింది పత్రికల్లో వచ్చే కథలు కవితలు సమాజంలో జరిగే సంఘటనల గురించి రాజయ్య బాబాయ్ చెప్తాడు అప్పలనాయుడు గారు లాంటి పెద్ద మనుషులు వల్ల మంచి మానవత్వం గురించి తెలుసుకున్నాను అయితే నీ పాట ఖచ్చితంగా వినాల్సిందే ఏది ఓ పాట పాడు కొత్త పాట కట్టినప్పుడు పాడతాను వెళ్ళొస్తాం బాబు గారు అరే చెప్పడం మర్చిపోయాను రాజన సిటీ హాస్పిటల్ కి నవీన్ అని జర్మన్ లో చదివిన కల్ డాక్టర్ వస్తున్నాడు ఆయన నాకు చాలా మంచి ఫ్రెండ్ ఆయన రాగానే కబర్ చేస్తాను నువ్వు వెళ్ళి ఒకసారి శ్రీను కళ్ళు చూపించు సంతోషమయ్యా పుట్టుకుతోనే గుడ్డివాడిని కదా నాకు కళ్ళు అంటారా అరే ఒకసారి డాక్టర్ని కలవచ్చుగా ఆ ఆ రాజన లోన్ సాక్షి అవ్వకపోతే నాకు కబర్ చేయండి అలాగే బాబు అలాగే నుంచి ఫోన్ వచ్చింది కదండి వచ్చింది పెద్దోళ్ళకి ఫోన్ చేసేయడం సులువే కానీ ఇక్కడ కొన్ని పద్ధతులు ఉంటాయి ఇదిగా రికమెండేషన్ చేసడం ఈజీ కానీ బ్యాంక్ అన్నకు కొన్ని రూల్స్ ఉంటాయి ఆ రూల్స్ గా లోన్ ఇవ్వడం కష్టం ఆ సంగతి వాళ్ళకి తెలియడం లేదు ఐదు నిమిషాలు ఆగిండి ఆ విషయం అప్పలాడు గారు చెప్పొచ్చాను మరి అదే ఇవ్వడం కష్టం ఉన్నాను కానీ ఇవ్వలేదు కదా చెయ్యొదండి సారీ చూడు బాబు ఆడు చూడలేడు మీటైపే మీరు సగమే అంతే కదండి బ్లైన్ కోట నీకు వాటానా కాదండి మొత్తం ఆయనకి అదేనండి మా ఊడు చూడలేడు కదా అందుకే నన్ను చూసి తీసుకోమన్నారు పోనీ సంతకం పెడతాడా పెద్దండి వేస్తాడు ఎక్కడేమంటారు కన్నా నీకే ఎక్కువ కంగారుగా ఉన్నట్టుంది అయితే డబ్బు కదండి చూడలేని వాడికంటే చూసేవాడికి ఆత్రం ఎక్కువ ఓహో ఇదిగో ఫైల్ పట అదే ఇదిగో బాబు ఇక్కడ వేల ముద్రాయి అదే అలాగా ఇదిగో క్యాష్ తీసుకో బాబు తనుకో నెక్కట్టుకో తనుకో తనుకో ఏమండే పనిలో పని ఇంకో ఏళ్ళ ముద్ర ఏం చేయమంటారా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఎక్కర్లేదు ఈ వాటర్ సరిపడినది అయితే

ఎక్కనైనా అక్కని కంటతడి పెట్టించొద్దు బావా ఇలా గుండెలు పిండేసే మాటలు మాట్లాడకు బావా ఈ డబ్బు ఎవరి కోసం తీసుకున్నాను ఎవరి కోసం మీ అక్కని సుఖపెడతామనే కదా అల్లుడు డబ్బు చేతికొచ్చేసరికి వచ్చేసరికి దేవుడు లాంటి మాంగారిని మర్చిపోతున్నావు మర్చిపోతానా మావా ఇదిగా నీ మామూలు మూలం పడ్డ ఈ మామూలు వసూలు బుద్ధి మాత్రం బాగాలేదు ఆ బోల్లో లో ఉన్నా బయట ఉన్నా పులి పులి అయ్యాడు ఇదే అత్త సొమ్ము అల్లుడు దానం చేయటం సొమ్మ సొమ్ము అత్తగారిదైనా అల్లుడికి దానం చేసే మనసు ఉండాలి కదా నువ్వు ఇంకా అలా సొత్తు నిలబడ్డావంటే వెళ్ళి బట్టల సద్దుగా మన ఇంటికి వెళ్ళిపోతాం భోజనం చేసి వెళ్ళొచ్చలే బాబు మీరు ఇలాంటి తోతం కదా పెట్టకండి నువ్వు రా బట్టల సద్దు మనం బయలుదేరదాం వస్తాం మావా తొందరగా వెళ్ళు ఉదయాన్నే వెళ్ళొచ్చుగా వెళ్ళొచ్చు కానీ రాత్రికి మీరు రౌడీ అనేది మొత్తం డబ్బులు దెబ్బ వేయడానికి ఇక్కడే ఉండిపోవచ్చు కూడా బయలుదేరు

అనయా నువ్వు కొట్టు నేనా భలేదానివే నువ్వు తప్పకుండా కొట్టావు నాతురా రాయిలా అన్నయ్యా బెలూన్ దగ్గర లక్ష్మి గాజులు సిద్ధం చేస్తుంది సరేనా అక్కడ పెంచు విప్పించిందా ఇంకోసారి కొట్టు వాసంతి తగులుతుందంటావా తప్పకుండా తగులుతుంది ఇప్పుడు కొట్టు నువ్వు శ్రీను చల్లువి కదా అవును బాబు గారు మన మీ అన్నయ్యకి కళ్ళు డాక్టర్ గురించి చెప్పాను ఆయన ఈ రోజు హాస్పిటల్ వచ్చారంట మే స్త్రీ చేత లెటర్ పంపిస్తాను వెళ్ళి కళ్ళు చూపించమని చెప్పు అలాగే బాబు గారు బ్లైండ్ సింగర్ కి చెల్లెలా అవునండి ఓహో మరి అమ్మాయి ఏమా ఈ అమ్మాయి ఎవరు ఈ అమ్మాయి పేరు లక్ష్మి శారదమ్మ కూతురు పాపం మూగమ్మాయి ఇంత చక్కని అమ్మాయి మూగదా అవునండి ఎవరు లేరు వాళ్ళ నాన్న మొన్న ఒక యాక్సిడెంట్లో చనిపోయారు అయ్యో పాపం ఈ ఊరి జాగ్రఫీతో పాటు అందరి బయోగ్రఫీ కూడా బయట అనమాట నాయకుడు అయిన తర్వాత అందరి గురించి తెలుసుకోవాలి కదండి బయలుదేరు ఏమా అన్నయ్య చెప్పడం మర్చిపోకే ఏ అన్నే కలుస్తే మీ ఇద్దరికి పి పి చెప్పురా bhai నోటొక్క దోస్ ఐ ఏంట్రా 101 దోస్ ఐ అబ్బే కొడుతున్నారు నేను ఎన్ని దోషలు చెప్పానా రా ఒకటి అండి నువ్వెన్ని చెపావ్ రా ఇంకా చెప్పేది ఉందండి ఆ ఒక్కటి చెప్పినా కాకా ఇంకా చెప్తావా అది కాదు ఏది కాదురా బిల్లు నువ్వు కడతావా నీ బాబు కడతావా అబ్బే అయ్యో నూటొక్క దోష చెప్పింది గురువు గారితో చెప్పిస్తావరా ఏంటి అగ్ని పరీక్ష నోటికి నోటొకటి వచ్చేసి ఇలా ఉంది స్వామి టీ అంటే దిక్కు చూస్తావేట్రా చెప్పు ఒకటి చెప్పు తీసుకుని పెడతారు ఏంటి బాబాయ్ పకీర్ ఏడుస్తున్నాడు అబ్బా సీరు బలే సీరు మిస్ పిచ్చ పిచ్చా అనుకో తీయేట వదిలింది అన్నయ్యకి లెటర్ ఇవ్వడానికి వెళ్తున్నాను అప్పలనాయుడు గారు కళ్ళ డాక్టర్ దగ్గరికి వెళ్ళమని లెటర్ పంపించారు అప్పలనాయుడు గారు మాట అంటే మాట బాబాయ్ మేము వస్తాం మీరు ఎందుకులే అమ్మా వచ్చేటప్పుడు ఆలస్యం అవుతుంది అవునమ్మా మీరు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి అలాగే అన్నయ్య పద శ్రీను వెళదామా రై కొట్టు జాగ్రత్త అలాగే Sino, běž నరుస్ లో ఏ ప్రాబ్లము లేదు డెఫినెట్లీ గెట్ సాయి ఐ మీన్ కంటి నరాల్లో ఏ లోపం లేదు కళ్ళు మరిస్తే చూపిస్తుంది సంతోషం డాక్టర్ గారు బాబాయ్ నాకు తెలుసు నువ్వు అదృష్టవంతుడు నీకు తప్పకుండా చూపొస్తుంది నేర్చాడు ఏమన్నారు చూపిస్తుందని చెప్పారా అన్నయ్య తప్పకుండా వస్తుందన్నారమ్మా నాకు కళ్ళు వస్తాయి అమ్మని నిన్ను లక్ష్మిని ఈ ఊరిని అందరినీ అందరినీ చూస్తాను ఎవరైనా దానం చేస్తే తప్పకుండా అన్నారు డాక్టర్ గారు ఎవరో ఎందుకురా నీకు చూపు రావాలని అందరి దేవుడుకు మొక్కుకుంది నేనేరా నీకు నా కళ్ళే ఇస్తాను నువ్విత్తావు ఆడు తీసుకుంటాడు కళ్ళొత్తాయంట కళ్ళు అవునరా నాకు తెలవగడుగుతాను ఇప్పుడు కళ్ళొస్తే ఏం పీకుదామని ఆహా ఏం పీకుదామని జనం నీకు డబ్బులిస్తోంది నువ్వు గంటసాల లాగా పాటల్లో ఇరగ తీసేస్తావని కాదు గుట్టని కళ్ళొస్తే నేనేదైనా పనిలో చేరుతా అవునవును నీకు పని ఇవ్వటానికే అందరు తెరిసి పెట్టు కూర్చున్నారు ఇక్కడ ఇదిగో ఒకటే పెట్టుకో నీ కళ్ళు వచ్చాయి అంటే మా అందరి కడుపులు కొట్టావన్నమాటే ఈ ముట్టి సంపాదన కూడా ఉండదు మేము అనాథలం అయిపోయి రోడ్డు మీద పడి అయ్యా బిచ్చం అమ్మా బిచ్చం అని అడుక్కు తింటుంటే నువ్వు కొత్త కళ్ళు ఎట్టుకుని ఆనందంగా శుద్ధు గండ్రాడక కళ్ళు అంటు కళ్ళు పట్టించుకోక అన్నయ్య నీకు నా కళ్ళు ఇస్తాను ఇవే ఇ నువ్వు కళ్ళి నీ కళ్ళు పెట్టుకున్నాడు ఊరంతా షికారులు కొడతాడు నువ్వు గుడ్డి మండలా పెళ్లి కాకుండా మోలు కూర్చుందో గే నాకు పెళ్లి కాకపోయినా పర్వాలేదు అన్నయ్యకి కళ్ళు నేను ఇస్తాను సెబాస్ సెల్ అంటే నువ్వేనే ఇప్పటికే పక్షవాతాన్ని పడ్డ తండ్రి రోగిష్టి తల్లి గాలి తిరిగే నేను కళ్ళేని ఈడు ఈ పెళ్లి చేసుకోబోయే ఓ మో పిల్ల ఇప్పుడు ఈడి కళ్ళిచ్చి గుడ్డిదానిగా మారబోయే సెల్లి అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా ఈ దేశంలోనే మనది ఒక ఆదర్శ ఉట్టు కుటుంబం అవుతుంది చూడు ఈ గుడ్డి మహారాజు కలరానంత మాత్రాన మన రాజ్యానికి నష్టం ఏం లేదు అందరూ నోళ్లు మూసుకుని పడి ఉండండి నా సంగతి తెలుసుగా బాగు చేయడం నా వల్ల కాదు